హలో అండి, welcome back to Mamatha Sudhakar vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటానండి. అయితే ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మొన్న శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లో ఏమేమి పిండి వంటలు చేసాము, అమ్మవారికి ఏమేమి ప్రసాదాలు చేసామనేది వీడియో తీసానండి. కానీ అది అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది. సో అందుకనే ఈరోజైతే దీన్ని అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో ప్లీజ్ చూసి అందరూ నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తవారు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయితే నేను అమ్మవారికి 5 ప్రసాదాలు తయారు చేశానండి. ఒకటి వచ్చేసి పూర్ణాలు, గారెలు అంటే పెసరగారెలు, అండ్ నిమ్మకాయ చింతపండు పులిహార, అండ్ కాబూలి శనగల గుగ్గిళ్ళు, ఇంకొకటి వచ్చేసి పాయసం అండి. పులి శనగలు అయితే గుగ్గిళ్ళు చేశానండి. అలాగే మంచి శనగలు అయితే ఉడకపెట్టలేదు, నానబెట్టాను. అవి ఎందుకంటే వాయనంలో ఇస్తారు కదా, అందుకని అవి నానబెట్టి ఉంచానండి. ఇవి అండి ఆ రోజు చేసిన ప్రసాదాలు. పూర్ణాలు చేసే వీడియో అయితే పాప మంచిగా తీయలేదని పెట్టలేదండి, అవి కూడా చేశాను. కాబూలి శనగలు ఫస్ట్ ఉడకబెట్టి తర్వాత తాలింపు అయితే వేసానండి. చింతపండు పులిహోర పులుసు కలిపాను కదా, అది తాలింపు అయిపోయింది. చల్లారబెడుతున్నా. తర్వాత పెసరగారెలు అయితే వేసానండి. తర్వాత చింతపండు పులుసు రైస్లో కలిపేసి పులిహోర అయితే కలిపేసాను.
బయట బాగానే కలర్ ఉంది కానీ వీడియోలో అయితే కలర్ మంచిగా రాలేదండి. ఇవి అండి ఆ రోజు చేసిన ప్రసాదాలు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? Thank you for watching. Bye.